Gutti dondakaya masala curry తయారు చేసుకునే విధానం, దానికి కావాల్సిన పదార్థాలు: పచ్చి కొబ్బరి, వేరుశనగ పప్పు, ధనియాలు, లవంగాలు, యాలకులు, చెక్క, ఎండుమిరపకాయలు, గసగసాలు, నువ్వులు. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని అందులో ఒక స్పూను ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక వేరుశనగ పప్పు వేసుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, వేరుశనగ పప్పు ఫ్రై అయింది కదా. తర్వాత అందులో ధనియాలు, లవంగాలు, యాలకులు, చెక్క వేసుకొని నెమ్మదిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, అన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇందులో ఎండుమిరపకాయలు, పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకొని కలుపుకుంటూ ఇవి కూడా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, అన్నీ బాగా ఫ్రై అయ్యాయి కదా. చివరగా ఇందులో నువ్వులు, గసగసాలు వేసుకొని అవి కూడా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలాలు ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ను సిమ్లో ఉంచి నెమ్మదిగా ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకి మసాలాలన్నీ కరెక్ట్గా ఫ్రై అవుతాయి. లేదంటే మాడిపోయాయంటే మనకి కూర రుచిగా ఉండదు. అందుకోసం చూడండి, ఈ మసాలాలన్నీ చల్లారాయి. తరువాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ మసాలాలను వేసుకొని కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని నీళ్ళు పోయకుండా మిక్సీ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ వేసుకొని రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి.
తర్వాత దొండకాయల్ని తీసుకొని ఇలా గుత్తుగా కట్ చేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలాని అందులో స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద మరొక పాత్ర పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఆవాలు, పచ్చెనగపప్పు వేసుకొని పోపు కొంచెం బాగా ఫ్రై అయ్యాక అందులో కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు, కరివేపాకు వేసుకొని బాగా కలుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా పోపు. తరువాత అందులో కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని, అంటే ఈ ఉప్పు టమోటా ముక్కలు మగ్గడానికి ఉపయోగపడుతుంది, అందుకోసం చాలా కొంచెం వేసుకున్నాను. మనం ముందుగా మసాలాలో వేసుకున్నాం కదా ఉప్పు, అందుకోసం ఇవన్నీ బాగా వేగిపోయాయి. తర్వాత అందులో మనం ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకొని ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. చూడండి, దొండకాయ ముక్కలు కొంచెం కలర్ మారాయి కదా. తర్వాత ఇందులో సరిపడా నీళ్లు పోసుకొని అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టి దొండకాయ ముక్కలు ఉడికేంత వరకు నెమ్మదిగా ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు మనకి కూర రెడీ అయిపోయినట్లే. దొండకాయలు కూడా బాగా కలర్ మారిపోయాయి, అంటే పూర్తిగా ఉడికిపోయాయి అని అర్థం. తర్వాత కూరని ఒక బౌల్లోకి తీసుకొని రైస్తో కానీ రోటీతో కానీ నాన్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. Thank you.